రాష్ట్రంలో జగనన్న అందించిన సుపరిపాలనతో ప్రజాక్షేత్రంలో మేము సింగిల్ గానే వచ్చి ప్రజలందరితో కలుస్తామని, మాకు ఎదురుగా ఎంతమంది వచ్చినా ఎదుర్కొనేందుకు సిద్ధంగానే ఉన్నామని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఆత్మకూరు మున్సిపల్ పరిధిలోని ఆరవ వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
ఎన్నికల ప్రచారానికి వచ్చిన ఎమ్మెల్యే మేకపాటికి స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లిన ఎమ్మెల్యే మేకపాటి రానున్న ఎన్నికల్లో సంక్షేమ ప్రభుత్వాన్ని ఆశీర్వదించేందుకు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలంటూ అభ్యర్థించారు. అనంతరం జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడారు.
ముందుగా ఉగాది నూతన సంవత్సరం శుభాకాంక్షలు అందరికీ. మీరు అడిగినట్టు tdp పార్టీ నుంచి చాలా మంది కలుస్తున్నారని చెప్పేసి మీరు అందరు గమనిస్తే దాదాపు మాజీ నాలుగు ఎమ్మెల్యేలు కలిసి ఐదుగో ఎమ్మెల్యే అంటే వెంకటగిరి కరెంట్ సిట్టింగ్ వెంకటగిరి ఎమ్మెల్యేతో కూడా కలిసి పోటీ మీద దిగారు. అంటే దాదాపు ఈ సంవత్సరం నుంచి నేను అడుగుతా ఉన్నాను, గట్టి మీరు ఒక మంచి గట్టి అభ్యర్థి అభ్యర్థిని పంపించండి అని చెప్పి ఎన్నోసార్లు కోరుకున్నాను. అది ఎందుకు చెప్పామంటే మన బలం కూడా తెలియాలి కాబట్టి వాళ్ళు అది అంచనా వేసి పంపిస్తారని. మన బలం ఎంత ఉందని నాకు ఇంకా తెలియదు, ఐదు మందిని పంపించినారు కాబట్టి చాలా సంతోషం. కానీ ఈసారి మాత్రం తప్పకుండా ysrcp మళ్ళీ బంపర్ మెజారిటీతో గెలుస్తుంది. ఎందుకంటే దాదాపు ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి, మిగతాది సంక్షేమాన్ని పక్కన పెట్టారు. వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఒకటే చెప్తారు కదా, మన రాష్ట్రం అభివృద్ధి లేదు అని చెప్పేసి. ఈరోజు నీతి ఆయోగ్ ప్రకారంగా మన రాష్ట్రం number four G D P, number four. Chandrababu గారి హయాంలో నంబర్ ట్వెల్వ్లో ఎంత ఉండింది, ఇప్పుడు నంబర్ ఫోర్కి వచ్చింది. అగ్రికల్చరల్ గ్రోత్లో నంబర్ టూలో ఉంది, ఇన్వెస్ట్మెంట్ టర్న్ అరౌండ్కి నంబర్ వన్లో ఉంది. ఇవన్నీ ఢిల్లీలో నీతి ఆయోగ్ అంటే మన bjp గవర్నమెంట్లో పనిచేసే ఒక డిపార్ట్మెంట్ పబ్లిష్ చేసిన రిజల్ట్స్. వాళ్ళు ఈరోజు మన ప్రభుత్వం గురించి పబ్లిష్ చేసిన రిజల్ట్స్. అందుకు ప్రజలందరికీ ఎంతో మేలు చేస్తూ పేదరికం తగ్గించి దాదాపు పన్నెండు పర్సెంట్ నుంచి నాలుగు పర్సెంట్ తగ్గించారు పేదరికం మన ఆంధ్రప్రదేశ్ ఒక్కదాంట్లో. మన దేశంలోనే హైయెస్ట్ రిడక్షన్ ఇన్ పావర్టీ అన్నమాట. హైయెస్ట్ రిడక్షన్ ఇన్ పావర్టీ మన ఆంధ్రప్రదేశ్లో జరిగింది. అందుకు ప్రజలందరూ మళ్ళీ మన ముఖ్యమంత్రి గారిని కొనసాగించేటట్టు మీరు గత సిద్ధం సభ చూస్తుంటారు, మేమంతా సభ కా కావల్లో కూడా చూస్తుంటారు. ఈ రెండు సభల్లో ప్రజలు ఎంత విధంగా ఆ సభలో పాల్గొని అదేవిధంగా మన ముఖ్యమంత్రి చూడడానికి ఎంతో తాపడపడుతూ వాళ్ళు రుణం తీర్చుకునే దానికి ముందుకొచ్చి ఈ ఎలక్షన్లో మాత్రం నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు తప్పకుండా గెలుస్తామని చెప్పి మీ అందరికీ చెప్తున్నాను. అందుకే ఎన్ని మంది తీసుకొచ్చినా కానీ నలుగురు కాదు, ఐదుగురు కాదు, ఇంకా ఒక ఇద్దరు కూడా అవసరమేమో, అయినా కానీ ఇక్కడ ఉండే ప్రజలతో ఢీ కొట్టే అవకాశమే లేదు మీకు. గతంలో కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇద్దరు నాయుడు నాయుడు గారి దగ్గర మధ్యలో ఒక ఎలక్షన్ జరిగింది. మన కొమ్మి నాయుడు, ఇంకో నాయుడు గారు ఆ సైడ్. అప్పుడు కూడా ఒక టూరిస్ట్ నాయుడు వచ్చినాడు. అప్పుడు ఆ టూరిస్ట్ నాయుడు గారు డబ్బులు పంచి చాలా మంది ప్ర ప్రజలందరూ అమ్ముడుపోతారు అనుకుంటే, అదే ప్రజలు ఆయన దగ్గర నుండి డబ్బులు తీసుకొని మన కొమ్మి ఎలక్షన్ కానీ గెలిపించారు. ఎందుకంటే ఆయన ప్రజల్లో ఉంటాడని, ఆయన అందరికీ సేవలు అందించేవాడని చెప్పేసి. అందుకు ఇప్పుడు కూడా ఒక టూరిస్ట్ అభ్యర్థి వచ్చాడు. ముందు వెంకటగిరి అన్నాడు, వేరేసారి నెల్లూరు అన్నాడు, మళ్ళీ ఆత్మకూరులో వేసినాడు. ఎందుకంటే మన కొత్త ఎంపీ క్యాండిడేట్ ఆయనకి ఏదో కొంచెం ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తారని చెప్పేసి ఇక్కడికి మళ్ళీ వచ్చారు. కానీ డబ్బులతో ఈ ప్రాంతం ప్రజలు అమ్ముడుపోరని చెప్పేసి మళ్ళీ నిరూపిస్తారు. తప్పకుండా మేము కోరు ప్రజలందరూ కోరుకున్నట్టు గెలిచే స్థానంలో ఆత్మకూరు టాప్ టెన్ ఉంటుంది ysrcp కి అని చెప్పేసి భావిస్తూ.